సార్ పదమూడో నెంబర్ గురించి చెప్పారు. ఇప్పుడు పదహారో నెంబర్ వాళ్ళకి ఎలా ఉంటుంది? ఇప్పటికే పదహారు నెంబర్ ఉంటే వాళ్ళు ఎట్లాంటి రెమెడీస్ చేసుకోవచ్చు అంటారు?
పదహారు వీళ్ళు దైవానికి సంబంధించిన వాళ్ళు,
పదహారు.
మంచి పూజారులు, మంచి ఆస్ట్రాలజిస్టులు, మంచి న్యూమరాలజిస్టులు, వీళ్ళందరూ పదహారు వాళ్ళు.
ఓకే.
అంటే పదహారు వాళ్ళందరూ కూడా దైవానికి సంబంధించిన వాళ్ళు. వీళ్ళకి ఫ్యామిలీ లైఫ్ బాగోదు.
దైవానికి సంబంధించిన వాళ్ళు కానీ ఫ్యామిలీ లైఫ్ బాగోదు.
వాళ్ళు వాళ్ళంతా దైవానికి సంబంధించిన పనులే చేయాలి ఇక.
ఓకే. స్వామీజీలు అట్లా అంటారు.
ఇలా పదహారు.
ఓకే.
ఈ పదహారో నంబరు ఎంత ఎంత మంచి నెంబరు అంత నెగిటివ్ నెంబర్.
ఓకే.
వీళ్ళది ఎంత ఇలా ఉంటుంది గ్రాఫ్, బాగా పైకి వెళ్తారు, పడిపోతారు, లెగిస్తారు, పడిపోతారు, ఇలా ఉంటుంది.
పడుతూ లేస్తూ.
ఒక మంచి స్వామీజీ, మంచి పేరు వచ్చిన స్వామీజీ పదహారో తారీఖు పుట్టుంటే ఆయన అంటే విపరీతంగా పేరు వచ్చింది. ఒక్కసారి సడన్గా ఏదో ఒక దానిలో ఇరుక్కుంటాడు, వివాదాల్లో ఇరుక్కుంటారు.
వివాదాల్లో
ఈ పదహారో తారీఖు పిల్లలు పుట్టడానికి డేట్ ఇస్తే దయచేసి పదహారో తారీఖు పిల్లలకి ఆ సిజరీన్ అయితే చేయించొద్దు.
ఓకే.
చేయిస్తే ఏమవుతుందంటే చదువులు ఆగిపోవటం, చదివే చదివే చదువు ఆగిపోయింది. అబ్బా అమ్మాయి భలే అని చాలామంది నా దగ్గరికి వచ్చి చెబుతారు, నేను బాగా చదువుతానండి, స్కూల్ ఫస్ట్ అండి, ఇంటర్మీడియట్లోనే నాకు పెళ్ళి అయిపోయిందండి. బ్రేక్ కదా, ఆగిపోతుంది.
అర్ధాంతరంగా చదువు ఆగిపోతుంది.
చదువుతా చదువుతా ఆగిపోతుంది, ఉద్యోగం చేస్తా చేస్తా ఆగిపోతుంటుంది.
ఓకే.
అరే నేను బాగా ఉద్యోగం చేస్తానండి, చాలా మంచి పేరు ఉంది, అదేందో నా నన్ను తీసుకొచ్చి టేబుల్ మీద పెట్టేశారు. మళ్ళీ వేరే జాబ్ చేసినా అక్కడ బాగానే ఉంది, మళ్ళీ మారానండి. ఇలా చేస్తూ చేస్తూ ఉన్నటువంటి పనులు మారిపోతూ ఉంటాయి. జపాన్ కూడా పదహారు నెంబరే.
ఓకే.
వల్కైన్స్ వచ్చి తీసుకె బాగా ఇల్లు గిల్లు కట్టుకోగానే వల్కైన్ వచ్చి తీసుకెళ్ళిపోయేది అని చెప్పి చెప్పారు.
అవును.
వరల్డ్ ట్రేడింగ్ సెంటర్ కూడా పదహారే, బాగా డెవలప్ అవుతున్నప్పుడు కుప్పకూలిపోవటం.
కుప్పకూలిపోయింది. అవును.
ఇలా ఈ పదహారో నంబర్ ఏం చేస్తుందంటే జరుగుతూ జరుగుతూ ఉన్నటువంటి పనులు, అంటే జరుగుతుందంటే బాగున్నట్టేగా, పడు జరుగుతున్న పనులు ఆగిపోతూ ఉంటాయి, ఒక్కసారిగా సడన్గా ఆగిపోతూ ఉంటాయి.
అవును. ఒక్కసారి.
సో పదహారో తారీఖు సిజరిన్ డేట్ ఇస్తే దయచేసి పదహారో తారీఖు సిజరిన్ చేయించొద్దు, First point.
ఓకే.
లేదండి మా అమ్మాయికి ఇరవయో తారీఖు అన్నారండి డేట్ అంటే ఓకే, ఇరవయో తారీఖు అన్నారని ఊరుకోవద్దు. డేటు మంత్ ఇయర్ మూడు కూడండి, మళ్ళీ మూడు యాడ్ చేస్తే కూడా పదహారు రాకుండా చూడండి.
కూడాలి. ఓకే.
అంటే డేటు పదహారు రాకూడదు, టోటల్ పదహారు రాకూడదు.
మంత్.
క్లియర్ కదా?
అవును.
నెక్స్ట్, ఆ అమ్మాయికి పేరు పెట్టేటప్పుడు, పుట్టిన బిడ్డకి పేరు పెట్టేటప్పుడు పదహారో నంబర్లో పేరు పెట్టకూడదు, పదహారు అక్షరాల్లో పేరు పెట్టకూడదు, పదహారు అక్షరాల్లో సిగ్నేచర్ పెట్టకూడదు.
ఓకే.
ఇవన్నీ ఇన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఆల్రెడీ ఎవరైనా పదహారో తారీఖు పుట్టేశారు, అయిపోయింది, ఓకే. ఎంతోమంది అలా ఉంటారు.
ఓకే.
ఆడపిల్లలు అయితే చూడంగానే అమ్మవారిలాగా ఉంటారు, చక్కగా బొద్దుగా అమ్మ అని పిలవాలనిపించింది దానిని, అలా బొద్దుగా అలా ఉంటారు అమ్మవారిలాగా, నవ్వుతూ ఉంటారు ఎప్పుడు బయట.
ఓకే.
వాళ్ళ కుటుంబ జీవితమే ఉండదు పాపం. బయటికి హ్యాపీగా నవ్వుతూ అందరిని నవ్విస్తూ అలా ఉంటారు, కుటుంబ జీవితమే ఉండదు.
ఓకే.
ఫ్యామిలీలో డిస్టర్బెన్సెస్, సంతానం కలగకపోవటం, లేదంటే సంతా ఫ్యామిలీలో రిలేషన్షిప్స్ లేకపోవటం, ఇలా ఏదో ఒక స్ట్రగుల్ పడుతూనే ఉంటారు, డిస్టర్బ్ అయిపోతుంది.
పర్సనల్ లైఫ్ డిస్టర్బెన్స్
వీళ్ళ నోటితో ఏదైనా చెప్తే జరిగిపోయిద్ది.
ఓకే.
ఎవరినన్నా టెన్త్ క్లాస్ ఎగ్జామ్కి వెళ్తున్నా అనుకో, పాస్ అవుతా పో అంటే వాడి చిరుచికి చదువు రాకపోయినా పాస్ అవుతాడు.
<laughs>
అంటే భగవంతుడి వాక్ అనమాట. వీళ్ళందరూ భగవంతుడి పిల్లలు. అలా వాక్సిద్ధి ఉంటుంది. జరగబోయే విషయాలు ముందే తెలిసిపోతుంటాయి. వాళ్ళ ఆయన ఏదైనా పని చేయబోతుంటే ఇది వద్దండి, బిజినెస్ వద్దండి అనగానే, అంటే వీళ్ళకి ముందే తెలిసి ఇది వద్దండి దెబ్బతింటారు అనగానే వాడి కోపం వచ్చి వీడు ఆ రెండు దెబ్బలేసి వెళ్తాడు.
<chuckles>
తర్వాత అంతా కొలాప్స్ అయినాక బిజినెస్, అబ్బా నువ్వు చెప్పావు కానీ అంటాడు. కానీ ముందు మాత్రం డిస్టర్బ్ చేసేస్తాడు కదా. మంచి చెప్పినా కానీ ఆడికి తెలియక నువ్వు పెద్ద చెప్పావులే అని ఏదో గొడవ అయిద్ది.
అవును. అవును.
నేను ఏ పని చేయబోతున్నా కానీ నువ్వు ఇలా అడ్డపడతావని గొడవ అయిద్ది.
అవును.
అలా తర్వాత డిస్టర్బ్ అవుతారు. ఇలా అన్ని విషయాలు తెలిసి, ఆ ఫ్యూచర్ తెలిసి ఇలా జాగ్రత్తగా చెప్పడం ఇవన్నీ చేయగలిగినటువంటి శక్తి సమర్థులు. వీళ్ళు సైన్స్ చదివితే మంచి డాక్టర్స్, మంచి సైన్సిస్టులు, మంచి ఫార్మసిస్ట్ ఫార్మసిస్టులు, ఇలా కొత్త కొత్త విషయాలను కనుక్కుంటారు. చాలా ఎక్సలెంట్ డేటా డేట్ ఒకవేళ ఆల్రెడీ పుట్టి ఉంటే, ఈ పదహారో తారీఖు పుట్టి ఉంటే పదహారో తారీఖు పేరున్నా, పదహారు అక్షరాల పేరున్నా, పదహారో ఇంటి నెంబర్ ఉన్నా, అన్నీ కలిపితే పదహారు ఫోన్ నెంబర్ ఉన్నా, కార్ నెంబర్ ఉన్నా, బైక్ నెంబర్ ఉన్నా, అంటే మన జీవితంలో మన కుటుంబంలో ఎవరో ఒకళ్ళకి పదహారో నెంబర్ తగిలితే ఆ కుటుంబం కుటుంబం ఇబ్బంది పడుతుంది.
ఓకే. ఓకే.
కాబట్టి మన ఫ్యామిలీలో మనకు కానీ, మన పిల్లలకు కానీ, మన భార్యకు కానీ ఎవరికైనా పదహారో నెంబర్ ఉంటే తప్పనిసరిగా ఆ పదహారో నెంబర్ని తీసుకొని మీకు నమ్మకం ఉన్న ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ని కలవాలి. ఓన్లీ ఫోన్ నెంబర్లు పెడతానని ఆస్ట్ ఆస్ట్రా న్యూమరాలజిస్ట్ను, లేదంటే ఓన్లీ నీకు పెళ్ళి ఎప్పుడైద్దో చెప్తాననేటువంటి ఆస్ట్రాలజిస్ట్ని కలిస్తే కుదరదు. Astrology numerology తెలిసి ఉండే వాళ్ళని కలిస్తే, రెండు తెలిసిన వాళ్ళని కలిస్తే వాళ్ళు ఏం చేస్తారంటే దానికి తగ్గ రెమెడీస్ చేసుకుంటూ వస్తారు.
రెండు తెలిసి ఉండాలి. ఓకే.
ఆ పదహారో నంబర్ని ఎవరు ఓవర్కమ్ చేయగలరు, ముప్పై నాలుగో నెంబరు ఓవర్కమ్ చేయగలదు.
ఓకే.
సో ముప్పై నాలుగో నెంబర్ అంటే వీళ్ళకి అన్ని నంబర్ల మీద అవగాహన ఉండాలి, జాతక చక్రం మీద పట్టు ఉండాలి.
పట్టుండాలి. ఓకే.
అలా పట్టున్నప్పుడు ఇలా ఒకటి ఆరు కాంబినేషన్ మంచిది కాదు పదహారు అనేది. అందువల్ల ఇక్కడేమో సూర్యుడు, ఇటేమో శుక్రాచార్యులు వారు, వీళ్ళిద్దరికి పడదు. సో వాళ్ళిద్దరికి వాళ్ళిద్దరిని కవర్ చేసుకుంటూ వచ్చి ముప్పై నాలుగో నంబర్లో పేరు ఇవ్వాలి. ముప్పై నాలుగో నంబర్లో పేరు ఇస్తే పదహారు వాళ్ళు మల్టీ మిలీనియర్స్ అవుతారు. ఫ్యామిలీ లైఫ్ ఎక్సలెంట్గా ఉంటుంది. ఇలా అంతా మారుతూ వస్తారు. ఆ ఫోన్ నెంబర్ మార్చుకోవాలి, అదే నెంబర్ పాజిటివ్ నెంబర్లోకి. అలా పేరు ఆ నంబర్లు అన్నీ మార్చుకుంటూ అలా వస్తే ఆ పదహారో నెంబర్ వాళ్ళు మళ్ళీ అద్భుతంగా క్లిక్ అవుతారు. సో పదహారో నెంబర్ ఉన్న వాళ్ళు ఎలర్ట్గా ఉండి దానికి తగ్గ రెమెడీస్ చేసుకుంటే వాళ్ళ లైఫ్ కూడా ఎక్సలెంట్. అంటే ప్రతి వాళ్ళ యొక్క జీవితం బాగానే ఉంటుంది, కానీ కొంచెం కొంచెం చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకొని ఆ జాగ్రత్తలు తీసుకొని డెవలప్ చేసుకుంటే చాలా మంచి లైఫ్ అనిపించడానికి అవకాశం ఉంటుంది.
ఓకే. డిస్టర్బెన్స్‌లు. ఓకే.
మీరు మాటకు ముందు మీకేమో జీతం ఏమో లక్ష రూపాయలు అంటే మళ్ళీ టూ ఇయర్స్ అనేది కదా, టూ ల్యాక్స్ అయితే బాగుండు, త్రీ ల్యాక్స్ అయితే బాగుండు అని ఆలోచిస్తారు.
హ్మ్. అవును.
మరి మీరు ఇలా ఇన్ని లక్షలు కావాలని మీరు ఆలోచించినట్టుగానే మన లైఫ్లో డిస్టర్బెన్సెస్ ఉంటే ఈ లక్షలు ఏం చేసుకుంటాం, ఒక వెయ్యో రెండు వేలో ఇచ్చి ఏమన్నా ప్రాబ్లం ఉంది ఏమన్నా క్లియర్ చేయించుకుంటే బెస్ట్ కదా అంటా నేను.
హ్మ్. ఏం చే అవును. అవును.
ఇప్పుడు నీకు వచ్చే ఐదు లక్షల రూపాయల జీతంలో నీకు ఒక వెయ్యి రూపాయలు అంటే నీకు పెద్ద లెక్కలో విషయం కాదు.
హ్మ్. హ్మ్.
ఒకవేళ ఆ వెయ్యి రూపాయల వల్ల నీకు పని అవ్వలేదు అనుకో, అయినా నీకు వచ్చిన నష్టం లేదు.
ఓకే. అయినా లేదు. అవును.
ఒకవేళ కనుక పని అయ్యి మంచి పాజిటివ్గా వచ్చేసింది అనుకో, హ్యాపీయెస్ట్ లైఫ్ గడవటానికి అవకాశం.
హ్యాపీ. హ్మ్.
సో ఇలాంటి జాగ్రత్తలు తీసుకోండి అని చెప్తున్నా.
హ్మ్.
నమస్కారం.
నమస్తే.